I want it. I want it. I want it. I want it. I want it.
అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే గారు, అదేవిధంగా గౌరవనీయులు శ్రీ రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు వారి చేతుల మీదుగా జాతీయంగా మరి భారతదేశం యొక్క ఎన్డీఏ కూటమి ద్వారా మొదలుపెట్టేటువంటి ఈ యొక్క ఎన్నికల ప్రణాళికని హైదరాబాద్ సిటీ కింద మన నియోజకవర్గంలో ప్రత్యేకంగా హైదరాబాద్ లో ప్రారంభించడము, ఈ యొక్క ఎన్నికల ప్రణాళికని తెలంగాణ గడ్డ మీద ప్రారంభించడం మనందరికీ గర్వకారణం. కాబట్టి ఈ సభకు వస్తున్నటువంటి మీ అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతూ, ఈ సభలో Rahul Gandhi గారు ఇచ్చేటువంటి సందేశాన్ని మనం అందరం కూడా విని ఆ సందేశాన్ని వీధి వీధికి వాడవాడకు రేపటి నుండి సికింద్రాబాద్ నియోజకవర్గంలో ప్రతి ఇంటికి ఈ యొక్క ఎన్నికల ప్రణాళిక కాపీలను కూడా పంపిణీ చేసే విధంగా మనం అందరం కూడా కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇప్పుడు ఇక్కడ నుంచి అన్ని బస్సులు కార్లు ఇక్కడ నుంచి బయలుదేరి మనం అందరం కూడా Tukkuguda కు వెళ్తున్నాము. అందరూ తమ తమ కార్లలో కూర్చోవాలని మనవి చేసుకుంటే కాంగ్రెస్. Thank you. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు జనజాతర సభకు ఇంత భారీ ఎత్తున అంటే 10 లక్షల మందితో ఏర్పాటు చేసినటువంటి సభకు ఇచ్చేస్తున్నటువంటి అందరికీ నేను స్వాగతం పలుకుతూ, ప్రధానంగా ఈరోజు జాతీయ స్థాయిలో ఎన్నికల ప్రణాళికని మరి ఎన్నికల మేనిఫెస్టోని ప్రారంభించబోతున్నటువంటి ఈ శుభ సందర్భంగా తెలంగాణ గడ్డ మీద ఈ ఎన్నికల ప్రణాళిక మొదలు కావడం మా అందరికీ కూడా అదృష్టంగా మేము భావిస్తూ, తప్పకుండా ముఖ్యమంత్రి గారు తలపెట్టినటువంటి ఈ కార్యక్రమానికి 10 లక్షలు అన్నారు. కానీ ఎక్కడ చూసినా కూడా జన ప్రభంజనం చూస్తూ ఉన్నాం, మనం పొద్దున్న నుండి కూడా వింటా ఉన్నాం. కాబట్టి పెద్ద ఎత్తున వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి రేపు ఎన్నికల ప్రణాళిక ఈరోజు ప్రవేశపెట్టిన తర్వాత ఆ ఎన్నికల ప్రణాళికని ప్రతి ఇంటికి ప్రతి వాడకు మేము అందించి ప్రజలకు ఈ యొక్క ఎన్నికల ప్రణాళికని పూర్తిగా అవగాహన కల్పించే విధంగా మా వంతు కృషి చేస్తాం.
హలో, హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ లక్ష్మి మంచు. So you're watching me on City Light E News. Don't forget to share, like and subscribe.
Hi అండి, నేను మీ అల్లరి నరేష్ మాట్లాడుతున్నాను. Please subscribe to City Lights E News.
Hello everybody, అందరికీ నమస్కారం. This is Anasuya Bharadwaj. Please subscribe to City Light E News. Thank you.
Please subscribe to City Light E News.
Hello, నేను మీ Rashi Singh. Subscribe to City Light.
Hello guys, నేను మీ అశ్విని. సో సిటీ లైట్ ఈ న్యూస్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చాలా మంచి ఎక్స్క్లూజివ్ కంటెంట్ దొరుకుతుంది మీకైతే. So go and subscribe E News City Light.